రోజులు అది ఎంత ఎందుకు వచ్చింది దీని పిచ్చి, ఎంత పిచ్చి వచ్చింది, ఆ పిచ్చి వల్ల చేశాడా అని ఇన్వెస్టిగేట్ చేసి కాసేపు దాన్ని ఫుడ్ పెడుతున్నాం. ఎప్పుడో అప్పుడు ఏదో ఒక అన్యాచురల్ పరిస్థితుల్లోనో ఎప్పుడో ఎన్నో ఏళ్లకి శిక్షలు పడుతున్నాయి. అంటే దీనికి ఏంటంటే డైరెక్ట్గా పనిష్మెంట్ లింక్డ్ ఒక అలర్ట్ వ్యవస్థ ఉందనే ఒక మెసేజ్ అయితే లేదు. కృష్ణకుమార్ గారు, ఇప్పుడు ఇతను ఏం చేయాలి చెప్పండి?
కాదండి, కేవలము ఏ
సంజయ్ రాయ్ని రేపు సుప్రీంకోర్టు సుమోటోగా దీన్ని టేకప్ చేసుకుంది, ఏం చేయాలి చెప్పండి?
తీసుకుంది. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఎందుకు స్పందించింది? ఇవాళ ఆగ్రహం ఎక్కువైపోయింది సమాజంలో కాబట్టి కొంచెం కంటి నీళ్లు తొడవటం కోసం తీసుకుంది తప్పితే అసలు సుప్రీంకోర్టులోనే బోల్డ్ కేసులు ఉన్నాయి. ఎక్కడో దాకా ఎందుకండి, ఈ కేసును చూడండి, మన సినిమా యాక్టర్ ప్రత్యూష కేసు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది. ఏం చేసిందండి సుప్రీంకోర్టు?
ఎన్నేళ్ళు అయిందండి అసలు ఫస్ట్ తల పట్టుకుని అసలు?
ఎన్నేళ్ళు అయిందండి? ఆమె చనిపోయింది, ఆ అమ్మాయి చనిపోయింది, అతను చక్కగా అతనికి బెయిల్ దొరికింది, పెళ్లి చేసుకుని పిల్లలు కన్నాడు.
అవును,
ఈయన ఈయన లైఫ్ ఈయనకు బాగానే ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు దాకా కేసు నడుపుకో నడుపుకోగలిగే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన బాగానే సేఫ్గానే ఉన్నాడు. మరి ఏమైంది? ప్రత్యూషకి న్యాయం జరిగిందా? మరి జరగలేదుగా. అలాంటప్పుడు ఇతను ఈ కేసులో డాక్టర్కి న్యాయం జరుగుతుందని మీరు ఎట్లా అనుకుంటారు? ఈ సిస్టంలో
డాక్టర్కి న్యాయం జరగాలంటే, సంజయ్ రాయ్ని శిక్ష పడాలంటే క్విక్ డిస్పోజల్ ఉండాలి.
ఉండాలి.
అంటే ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టు, దాంతో ట్రయల్ స్టార్ట్ అవ్వాలి.
అతను ఒప్పుకున్నట్టే కదా సుధాకర్ గారు, అతను కన్ఫెస్ చేశాడు కదా చేసినట్టు,
ఎవరు
అతను కన్ఫ్యూజ్ చేసినంత మాత్రం ఏం కాదండి.
అంటే confession before police is not a evidence as per India
because వాళ్ళు ఏమైనా ప్రెషర్ పెట్టారేమో అని ఒక.
Indian Evidence Act ప్రకారం, ఇప్పుడు భారత్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారము confession before police is not a evidence. So tomorrow he will definitely deny it, he will not plead guilty in the court. So then when he doesn't plead guilty, then trial will start. ఈ ట్రయల్లో వీళ్ళు ప్రాపర్గా ఎవిడెన్స్ పెట్టాలి. సిబిఐ కాబట్టి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. I think they will file charge sheet as early as possible. Trial కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి హైకోర్టు, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరుగుతుంది ట్రయలు. జరిగి తొందరగా శిక్ష పడేలాగా చేస్తే ఒక ఆరు నెలలు మూడు నెలలు ట్రయల్ అయిపోతే, ఫారెన్లో లాగా మూడు నెలలు శిక్ష పడితే అతనికి కఠినమైన శిక్ష. For example, if it's because it's rarest of the rare case, whether it is life or death or whatever. So gang rape అయితే డెత్ ఉంది. So I think he should be tried quickly and punishment should be implemented quickly. That's
And what kind of punishment are we talking? అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఎందుకు అడుగుతున్నాను సుధాకర్ గారు అంటే, because ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ చాలా హై అటెన్షన్ ఉండే రేప్ కేసెస్లో ఆటోమేటిక్గా వాళ్ళని చంపడం కూడా జరిగిపోతుంది.
అవును, ఇది మర్డర్ కేసు కాబట్టి he can be hanged.
అది
He I mean it's a capital punishment ఇవ్వచ్చు. ఎందుకంటే rarest of the rare case, rape చేసి గాయపరిచి ఒక విధిలో విధుల్లో ఉన్న ఒక డాక్టర్ని చంపేయటం, ఘోరంగా చంపేయడం కాబట్టి it can be rarest of the rare case, it is a murder case involved. So that fellow, if there is a enough ample evidence, వీళ్ళు యాంపుల్ ఎవిడెన్స్ పెట్టగలిగితే కోర్టులో అతన్ని he can be punished for capital punishment, అంటే ఉరి శిక్ష, లేదా అంటే ఇండియాలో ఉంది హ్యాంగింగ్ ద్వారానే కాబట్టి he can be hanged to death if there is an ample evidence, if there is a proper legal process.
అవును,
మనం ఇక్కడ స్టూడియోలో కూర్చొని వీడిని ఉరేయాలి అంటే అది ఒక తండ్రిగా, ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా మనం అలా మాట్లాడటానికి లేదు.
ఎమోషనల్ రియాక్షన్.
బట్ ఒక ఆడపిల్ల తండ్రిగా, ఒక victim, obviously there will be such kind of reactions. But as a journalist we should always talk about legal process.
Legal process.
Sure sir, తప్పకుండా. అయితే ఇది చెప్పండి కృష్ణకుమార్ గారు, గత కొన్ని అనేక ఇన్సిడెంట్లలో చాలా కిరాతకంగా వాళ్ళని చంపడం కూడా జరుగుతుంది. దా అది ఆ డెవలప్మెంట్ అసలు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది ఈ మధ్యకాలంలో? బహుశా కృష్ణకుమార్ గారు మీరు, then Sudhakar గారు, then Ramesh గారు, వేడుక.
ఒకటండి, జస్టిస్ వర్మ కమిషన్ ఉంది మనకి. ఇది నిర్భయ చట్టం రూపొందించిన ఆయన. ఆయన్ని మీరు అసలు మన సమాజంలో ఇవి ఆగాలి అంటే ఏం చెయ్యాలి అని కొన్ని రికమెండేషన్స్ అడిగితే ఆయన చెప్పారు. ఆయన అనేది ఏంటి అంటే, ఇప్పుడు ఉరి తీయండి ఉరి తీయండి అని అనడం చాలా సింపుల్, ఉరి తీయడం కూడా చాలా సింపుల్. ఈ ఉరి తీస్తారు అంటే ఇది నిరూపణ అయ్యి, అంటే ఆ విక్టిమ్ బతికుండి ఆమె చెప్పింది అనుకోండి, చెప్తే అప్పుడు అతనికి ఉరిశిక్ష పడుతుంది.
అవును,
కాబట్టి ఇదివరకు రేప్ చేసి ఊరుకునేవాళ్ళు, ఇప్పుడు చంపుతున్నారు. అందుకని మనం అసలు ఈ డిమాండ్ పెట్టడం వల్ల అసలు ఇప్పుడు రేప్ జరిగినంత మాత్రం చనిపోవాలా చెప్పండి? చనిపోక్కర్లేదు కదా, ఆమెకు బతికే హక్కు లేదా?
Exactly
ఆమె బతకాలి, ఆ బతకాలి. ప్లస్ ఆ రేప్ జరగడం అనేది ఆమె తప్పు కాదు, తప్పు చేసిన వాళ్ళు బాగానే ఉండి ఆమె ఆమె ఎందుకు
correct.
న్యూనతతో.
ఆమె ఎందుకు న్యూనత ఉండాలి అంటే కొంత బ్యాగేజ్ ఉంటుంది. మనం ఎంత చెప్ మనం చెప్పినంత ఈజీగా అది బ్యాగేజ్ ఉండడం వేరు, stigma ఉంటుంది ఆమెకి.
Stigma,
పైగా ఇది ఒక ఎమోషనల్ బ్యాగేజ్ హారిబుల్ ఉంటుంది.
అమ్మో హారిబుల్ అండి.
మరి అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఆయన చెప్పింది ఏంటి అంటే, అసలు ముందుగా మనము శిక్షల గురించి ఆలోచించే కంటే కూడా మనం సమాజంలో ఏం ఆలోచించాలి అంటే ఒక అవగాహన తీసుకొచ్చే విధంగా పిల్లల్ని చిన్నప్పటి నుంచినే వీళ్ళకి మన దేశంలో ఇలా జరగడానికి ఎక్కువ కారణం జెండర్ డిస్పారిటీ, జెండర్ ఇన్ఎక్వాలిటీస్.
true.
ఈ జెండర్ ఇది అసలు బ్యాలెన్సే లేదు మన దగ్గర. ఈ జెండర్ బ్యాలెన్స్లో మనం మన కంట్రీ ఎక్కడుందంటే నూట ఎనభై ఒకటో స్థానంలో ఉంది. ఈ ఈ స్థానంలో ఉండడం వల్ల ప్రతివాడు ఏం ఆలోచిస్తున్నాడు, ఒక మగపిల్లాడు ఏం ఆలోచిస్తున్నాడు, చెల్లి పుట్టింది అంటే వెళ్ళిపోతుంది పెళ్లి చేసుకుని, నాతో సమానం కాదు, ఈ ఇంట్లో ఉండదు అనేది ఒకటి. నాతో పాటు తల్లిదండ్రులు కూడా ఆడపిల్లనేమో గవర్ ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో మారింది కానీ ఈ రోజుకి స్టిల్ ఉన్నదండి, ఆడపిల్లల్ని మంచి స్కూల్కి పంపటం ఉండదు, వాళ్ళ మీద ఖర్చు పె ఖర్చు పెట్టడం వేస్ట్.
ఉండదండి.
ఇలా అంటే చిన్నప్పటి నుంచినే ఆడపిల్లని ఇంకొక రకంగా చూడడం అలవాటు చేసేసి
ఆడపిల్ల ఉంటే ఒక ఆట వస్తువు, లేదంటే ఒక గ్లోరిఫైడ్ పని ఒక పని పనికి పనికొచ్చే ఒక మనిషిగా పెట్టుకుంటారు ఇంట్లో.
మనిషిగా చూసుకుంటున్నాం. ఇలా గౌరవం లేదు.
ఇళ్లల్లో గౌరవం లేదు.
ఇప్పుడు ఇలా తల్లిదండ్రులు పెంచడం వల్ల ఈ చూసే అన్నో తమ్ముడో ఇతను కూడా రేపు వచ్చిన భార్యని ఎలా చూస్తాడు, అలాగే తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పక్కన పనిచేసే కొలీగ్ని ఎలా చూస్తాడు, ఇవన్నీ ఇన్ని ఉన్నాయండి. ఇదేదో ఒక్క సందర్భంగా ఒక్క విషయంగా జరుగుతున్నది కాదు, చాలా ఇది చాలా పెద్ద భావజాలం.
Yes, it's only a symptom.
ఇది ఇలా జరగడానికి కారణం ఈ సినిమాలు ఇంకా ఇంకాస్త మరి కారణం, ఈ సినిమాలు మరి కాస్త కారణం.
అవును, తప్పకుండా.
పైగా ఇంకొకటి అండి, ఇవాళ ఈ ఫోన్ వచ్చిన తర్వాత రీల్స్ ఎట్లుంటున్నాయి, సంబంధం ఉన్నోళ్ళు సంబంధం లేనోళ్ళు ఎంత అశ్లీలంగా రీల్ రీల్స్ చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు ఫ్యామిలీ పీపుల్ అనుకునే వాళ్ళు కూడా చాలా అశ్లీలంగా చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అసలు మనకు ఒక కల్చర్ అనేది లేకుండా అయిపోతుంది.
అవును,
ఒక డీసెంట్ కల్చర్ని మనం మర్చిపోయి చాలా రోజులు అయింది అనిపిస్తుంది.
నిజమా.
మరి ఈ పరిస్థితుల్లో అసలు ఉమెన్కి గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది
గౌరవం మాట మీరు అన్నట్టు పక్కన పెట్టండి, అసలు బతకడానికి స్వేచ్ఛగా తను వెళ్ళి ఇప్పుడు ఈ ఎవరి గురించి మాట్లాడే వాళ్ళ ఒక మెడికో పీజీ చేస్తున్న ఒక మెడికో తను తన విధుల్లో భాగంగా సెమినార్ హాల్కి వెళ్ళడం సర్వసాధారణమైన ఒక పరిణామం.
బతకడానికి? మెడికో కాదండి, అక్కడ ఇంకొకటి కూడా
తను
అక్కడ
ఆలోచించాలి.
క్లబ్కైనా వెళ్ళొచ్చండి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, but who has the right?
అక్కడ కొంతసేపు నిద్రపోవటానికి వెళ్ళింది ఆవిడ, అక్కడ జరిగింది సెమినార్ హాల్లో.
పైగా ఇంకా
బట్ ఇది ఓవరాల్గా మీరు అన్నట్లు there is a stigma in the society. Rape విక్టిమ్కి stigma, డైవర్స్కి stigma, ఇండియాలో చాలా స్టిగ్మా ఉంది ఉమెన్ పట్ల. ఈ స్టిగ్మా వల్లనే ఒక ఈ ఇష్యూని డెమనైజ్ చేసి మేడం అన్నట్టు చనిపోవాల్సిన అవసరం లేదు. చంప్ వీడు ఎందుకు చంపి ఉంటాడంటే బహుశా because he doesn't want a witness, living witness.
అదే.
Because living witness చాలా ఇబ్బంది అవుతుంది అతనికి. సో అందుకనే he resorted to that killing. బహుశా ఈ ఈ జనరల్గా వస్తున్న డిమాండ్స్ తెలియక ఉరిశిక్ష చేయాలి, కాల్చి చంపాలి, సజ్జనార్ మోడల్ అమలు చేయాలి, ఇలాంటి ఇలాంటి డిమాండ్స్ వల్ల బహుశా ఈ రేపిస్టులు కూడా అరే బతికితే నాకు శిక్ష పడుతుందేమో అన్న. బట్ ఆ భయం ఎలా రావాలంటే అరే లీగల్ ప్రాసెస్లో నాకు శిక్ష పడుతుంది
తొందరగా పడుతుంది.
పడుతుంది పడుతుంది అనేది రావాలి.
అనే భయం రావాలి. ఆ భయం వస్తే అప్పుడు it will be more deterrent.
It it is very hard to imagine the psychology అండి ఆఫ్ the rapist. నిజంగా ఇది చాలాసార్లు గతంలో అనేక మంది చెప్పారు, వాళ్ళ సైకాలజీ ఏమిటి, ఆ క్షణంలో వాళ్ళని ప్రేరేపితం చేసిన అంశం ఏమిటి అంటే భయం భక్తి ఏమీ లేకుండా అంత కిరాతకంగా వాళ్ళు మారిపోవడానికి, కాళ్ళు చేతులు విరిచేయడము, ఒక అంటే ఒక మనిషిని కొట్టడము, బలవంతం చేయడం, అసలు ఎలా వస్తుంది వాళ్ళకి అలా? అంటే how does one even imagine it? అది కూడా మన మధ్య బ్రతుకుతున్న ఒక మనిషి.
అంటే వాళ్ళకి భయం లేదు కదా మేడం. మెయిన్ ఇప్పుడు మీరు అన్నారు చూడండి ఇందాక, ఇమీడియట్ రిజల్ట్ వస్తే తర్వాత పది మంది భయపడతారు.
అవును,
ఇక్కడ ఇమీడియట్ రిజల్ట్ రావట్లేదు. ఇప్పుడు మీరే చెప్పారు, ఇప్పుడు దిశ కేసు, సారీ ప్రత్యూష కేసు ఇప్పుడు సుప్రీంకోర్టులో, అది ఎప్పుడో నా చిన్నప్పుడు జరిగింది, ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో జరుగుతుందంటే the person accused is happy.
అంటే చాలా
అయితే ఇక్కడ ఏమవుతుందంటే అండి,
ఇంకా మిగతా
డిస్హార్టనింగ్ అండి. It's It's very disheartening.
ఇప్పుడు it starts like this. ఒక rapist, somebody was telling one police officer, today's eve teaser or whatever teasing the woman is tomorrow's rape potential rapist.
yes,
అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఆ కల్చరు, వీధుల్లో అమ్మాయిలను ఏడిపించటం, అమ్మాయిల పట్ల విపరీతంగా ప్రవర్తించటం, మేడం చెప్పినట్టు గంజాయికి లేకపోతే తాగుడికి అలవాటయ్యి, because ఎక్కువ రేప్ కేసెస్ తాగిన మత్తులో, గంజాయి మత్తులో కానీ ఆల్కహాల్ మత్తులో కానీ జరుగుతుంటాయి రేప్స్ అండ్ మర్డర్స్. సో ఈ ఇవన్నీ ఈ ఇంపాక్ట్లో ఆ భయం, ఇన్హిబిషన్స్ పోతుంది, ఇన్హిబిటర్ రిమూవర్ అవి. సో ఇన్హిబిషన్ ఎందుకు పోతుంది? ఆల్రెడీ వాడు అలాంటి సిమిలర్ కేసుల్లో ఉంటే, ఆల్రెడీ చిన్న కేసుల్లో he would molested a girl in a bus and escaped. So ఒక బస్సులో ఒక అమ్మాయి పట్ల ప్రవర్తించి మొలెస్ట్ చేసి, ఒక ట్రైన్లోనూ. సో ఇంకొకటి ఐసోలేషను, అక్కడ సరైన సెక్యూరిటీ లేకపోవటం, ఇదంతా ఫ్రీ అంటే ఎవడు చూడ్డు నన్ను నాకు. So these are all adding up. And why చిన్నపిల్లల మీద ఇప్పుడు చాలా గుడ్ అబ్జర్వేషన్, చిన్నపిల్లల మీద ఎక్కువ అవుతుంది, మైనర్స్ మీద. ఊయల్లో ఊయల్
మైనర్స్ మీద మైనర్స్ చేస్తున్నారు, అది అన్నిటికన్నా బాధాకరం.
ఊయల్లో పడుకున్న పాపను కూడా వదలట్లేదు. సో ఎందుకు అవుతుందంటే వాళ్ళు చెప్పలేరు, బయటికి మాట్లాడలేరు, easy target, easy prey. So somebody was telling ఉమెన్కి నువ్వు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకో, నువ్వు పెప్పర్ స్ప్రే పెట్టుకో. ఎస్, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి, పెప్పర్ స్ప్రే అందరూ పెట్టుకోవాలి, but you should actually but you can't be you can't be always telling నువ్వు భయంలో బతుకు, నువ్వు ఎప్పుడు సేఫ్టీలో
పది మంది వస్తే ఏం సెల్ఫ్ డిఫెన్స్ పనికి వస్తుంది?
అమ్మో!
బతుకు అని చెప్ప. Instead you tell the boy how to behave with the woman, instead you tell the boy how to behave with the girl. That's what lacking, that's what అది చాలా ఇంపార్టెంట్. అంటే నువ్వు నీ అబ్బాయిలకి చెప్పట్లా.
అదే
ఇప్పుడు నేను ఈ మధ్య లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూలో నేను ఒక ఛానల్లో ఒక మాట మాట్లాడాను.
రాజ్ తరుణ్.
ఏంటంటే ఇప్పుడు అందరూ లావణ్యనే టార్గెట్ చేయడం కాదు, మాట్లాడడం కాదు, లావణ్య ఒకటే ఈ పని చేయగల, డ్రగ్స్ అమ్మినా లేకపోతే ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఒకటే చేయలేదు. ఇది ఈమెకి సహకరించిన వాళ్ళు, ఈమెతో పాటు పాలు పంచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజ్ తరుణ్ కూడా దీనిలో వాటా ఉంది, ఎందుకు రాజ్ తరుణ్ ఇంట్లో లావణ్య ఉంది అని చెప్పి నేను క్వశ్చన్ వేసినందుకు కింద నాకు కామెంట్ ఏంటి అంటే, నేను చూస్తుంటా అసలు జనాలు ఎట్లా అబ్జర్వ్ చేస్తున్నారు, మనం మాట్లాడిని ఎలా తీసుకుంటున్నారు అని. లావణ్య లాంటి కోడలు నీకుంటే తెలిసేది అని మాట్లాడారు. కరెక్టే, లావణ్య లాంటి కోడల్ని ఎవ్వరు కోరుకోరు, బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు కోరుకోరు, కాదనట్లా. కానీ రాజ్ తరుణ్ లాంటి కొడుకును కోరుకుంటారా? మస్తాన్ సాయి లాంటి కొడుకును కోరుకుంటారా? ఎవరిని కోరుకోకూడదు కదా మరి. అలాంటప్పుడు కొడుకులైతే ఏ తప్పు చేసినా కోరుకోవచ్చు, కోడళ్ళని కూతుర్ని మట్టు కోరుకోకూడదు. అంటే ఈ ఈ జెండర్ బయాస్ ఉంది చూసారా ఇది.
కానీ దురదృష్టం ఏంటంటేనండి, మీరు అన్న పాయింట్ అర్థమైంది మ్యామ్. కానీ సంజయ్ రాయ్ వాళ్ళ అమ్మ కూడా సంజయ్ రాయ్ లాంటి రేపిస్ట్ మర్డరర్ కొడుకు కావాలని కోరుకుని ఉండదు.
కోరుకుని ఉండదు.
కానీ కాదండి.
అది వాడు ఎలా మారాడు కాలక్రమంలో, అంత వాడు తలెత్తుకుని ఈరోజు తలెగరేసి అవును చేశాను పో, ఏం చేసుకుంటావు చేసుకో అంటున్నాడు అంటే.
కాదండి, నేను అనేది ఏంటంటే సంజయ్ రాయ్ లాంటి కొడుకు ఉండాలి అని ఏ తల్లి అనుకోదు. కానీ సంజయ్ రాయ్ తప్పు చేశాడు అన్నప్పుడు ఆ తల్లి స్పందన ఎలా ఉండాలి అంటే, నా కొడుకైనా పర్వాలేదు, ఇంకొకరి కొడుకైనా పర్వాలేదు, తప్పు చేస్తే శిక్షించండి అనేటట్లు ఉండాలి. ఈరోజు చూడండి, ఇప్పుడు ఈ ఈ తప్పులు, పొరపాట్లు, నేరాలు, ఘోరాలు చేసిన వాళ్ళ డబ్బులున్న వాళ్ళైతే వాళ్ళ పిల్లల్ని ఎలా కాపాడుకుంటున్నారు చూడండి. మరి వీళ్ళు కాపాడకూడదుగా అట్లాంటప్పుడు.
మేడం దాన్నే కదండి మోరల్ వాల్యూస్ మారాలనేది.
అవును,
రైట్ సార్.
ఇప్పుడు మీరు ఇదే విధంగా ఇప్పుడు మీరు ఏంటంటే సొసైటీలో కూడా పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు. అంటే చిన్న చిన్న ఇష్యూస్లో వెళ్ళి పోలీస్ స్టేషన్లో వెళ్ళి వాళ్ళు బయటికి తీసుకొస్తారు.
దీనికి మళ్ళీ చదువు
ఇదే పెద్దది
ఏమండి,
ఉందా లేదా అనేది
అవుతుందండి.
ములాయం సింగ్ యాదవ్ గారు ఏమన్నారండి ఒక టైంలో, ఒక సందర్భంలో బచ్చే చోరే హే కర్తే హోంగే అని చెప్పారు ఆయన, గుర్తుందా మీకు?
కూడా లేదండి.
మగపిల్లలు ఆ మాత్రం
అక్కడే అక్కడ ఏనండి, అదే రోజు కాదండి, అదే రోజు ములాయం సింగ్ యాదవ్ గారు నాలుగు కోసేస్తే వేరే వాళ్ళు కూడా భయపడతారు తప్పు స్టేట్మెంట్ పలికినందుకు.
ఆ మాత్రం చేయకపోతే అందం చందం లేదన్నట్టు. అసలు కాదండి. మీ మీరు ఒక హ్యూమనిస్ట్ అయ్యుండి హ్యూమన్ రైట్స్ గురించి మాట్లాడేవాళ్ళు మీరు అలా మన దేశంలో అసలు అలాంటి శిక్షలు లేవండి.
మేడం ఒకటి మేడం, మేడం అదే కదా నా నా బా నా బాధ ఏంటంటుందో తెలుసా మేడం, నేను హ్యూమన్ రైట్స్ మెంబర్ అయ్యి వీళ్ళకి సపోర్ట్ చేయాలి, ఈ ఈ రేప్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేయాలి, నాకు ఇష్టం లేదు అది.
ఎవరిని
ఎవరు సపోర్ట్ చేయమన్నారు?
సేమ్ వివే వివే అదే కదండి, అందుకే
సపోర్ట్ చేయక్కర్లేదు.
అది చేయట్లేదు.
నేను ఇలా మాట్లాడితే మీకు కోపం వస్తుంది. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే అల్టిమేట్లీ ఏంటంటే ఆయన హ్యూమన్ రైట్స్ అందుకు I don't want to talk ma'am, నేను ఉన్నది నేను ఉన్నట్టే మాట్లాడతాను. ఎందుకంటే మ్యామ్
నేను అనేది అది కాదండి, నాలుకలు కొయ్యడము, చంపేయడము, ఇన్స్టంట్ జస్టిస్ ఎప్పుడు పనికిరాదండి.
సరే మేడం, అంటే
స్పీడీ జస్టిస్ అడగండి, బాగుంటుంది.
speedy justice okay.
in instant
ఈరోజు at the scene of అఫెన్స్లో జరిగిన లొసుగులు, తప్పిదాలు, ఒక అమ్మాయి అంత నమ్మకంతోటో, పరిసరాల మీద నమ్మకంతోటో, లేకపోతే అలర్ట్గా ఉండవలసిన అవసరం లేకుండా ఒక ఒక హోప్, ఒక ట్రస్ట్తో వెళ్ళింది ఆ సెమినార్ హాల్లోకి. అక్కడికి ఒక చొరబడి వచ్చి ఒక వ్యక్తి ఆ అమ్మాయి మీద దారుణంగా అసాల్ట్ చేయడమే కాకుండా రేప్ చేసి చంపేశాడు. ఈ ఇక్కడ ఇక్కడ బాధ్యులు ఎవరెవరిని తీసుకుంటూ పోతే ఆ రింగులు పెద్దగా అయ్యి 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 it will come back to the society. Sudhakar గారు మీరు అన్నట్టు. అండ్ మీరు అంటున్నారు
And and she's a doctor ma'am.
కాదమ్మా, ఇంకోటి అసలు అక్కడ రెస్ట్ రూమ్లు ఎందుకు లేవు, సీసీటీవీలు ఎందుకు పనిచేయట్లేదు? అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే అంత చీపా? అదే ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితే ఇలా ఉంటుందా? మనం ఆలోచ ఇప్పుడు ప్రతి మనము మొదలుకి ఇప్పుడు ఇతని బుద్ధి గురించి మనం ఒక రేపిస్ట్ బుద్ధి మారాలని ఎలా కోరుకుంటున్నామో, ఒక సేఫ్ కండిషన్ ఉండాల్సిన అవసరం కూడా ఉంది కదా.
Safe working
conditions కూడా ఇంప్రూవ్ ఉండాలి, ఇంప్రూవ్మెంట్ ఉండాలి, safe working environment.
safe working environment,
అసలు ఇప్పుడు మనకి పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఉందండి.
correct.
ఆ చట్టాన్ని ఎంతమంది ఇంప్లిమెంట్ చేస్తున్నారు చెప్పండి?
అసలు
అసలు చట్టాల దారి చట్టాలదే, నేరాల దారి నేరాలదే అన్నట్లుంది.
అది
దీని
అంటే ఎవరికి అసలు ఇంతవరకు ఇది ఒక థియరిటికల్ ఎక్సర్సైజ్గా మిగిలింది. కానీ నిర్భయ యాక్ట్ ఏదో చిన్న చిన్న నన్ను ఇలా ఏంటి ఇబ్బంది పెట్టాడు అని చెప్పి కేసులు పెట్టడం తప్ప వాటికి నిజంగానే it is taking a long time.
Madam నేను అది she team offenders counselling చేసేదాన్ని.
ఒక ఒక్క మాట యా వాళ్ళు ఏమంటారండి?
ఆహ్, హ్మ్. వాళ్ళు ఫస్టు తల్లిదండ్రులు కూడా అండి మా పిల్లలు అట్లా చేయరు అనేవాళ్ళండి వచ్చి. ఆహ్, మన దగ్గర డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటది. అంటే వీడియోలు తీయడము, వాళ్ళు చే ఫోటోలు అయన్నీ ఉంటాయి.
ఫోటోలు.
అయి చూపించిన తర్వాత అండి వాళ్ళసలు కింద పడి డొల్లీలు పెట్టడమే ఎక్కువ. అంత బాధపడిపోయేవాళ్ళు, సిగ్గుపడిపోయేవాళ్ళు. ఈ పిల్లలు కూడా త మా తల్లిదండ్రులకు తెలిసిపోయింది అనేసరికి చాలా బాధపడేవాళ్ళు.
కానీ వాళ్ళని అడిగినప్పుడు కాదండి, కాదు Krishnakumar గారు, కానీ అసలు మీరు ఈ అఫెండర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళ సగటు సైకాలజీ ఏమిటి?
ఇది ఒక రకంగా ఇంటర్వెన్షన్ అండి. చాలా మంచి ఇంటర్వెన్షను. ఈ she teams హ్మ్. హ్మ్.
ఏమని ఏమని చేస్తుంటారు అలాగా? పట్టుబడమనా, లేకపోతే ఆ ఏముందిలే ఆడపిల్లని అండ నా హక్కు అనుకుంటారా?
ఒకటే. ఇప్పుడు ఒక ఒక అబ్బాయి ఏమన్నాడంటే, మా భువనగిరి దగ్గర బస్సులో కూర్చున్నప్పుడు ఆ అమ్మాయి చున్నీని వెనకమాల సీటుకి టై చేసేసాడు. ముడేసేసాడు. ముడేసేసేస్తే ఆ అమ్మాయి కంప్లెయింట్ చేసింది. కౌన్సెలింగ్‌కొచ్చాడు. నువ్వెందుకు చేశావు? చేశానని ఒప్పుకున్నాడు. ఎందుకు చేశావు అని అడిగితే, అసలు మీకేం తెలుసురా ఆ అమ్మాయిల్ని ఏడిపించటం కాలేజీలో, మేము ఎలా ఏడిపించామో తెలుసా అని వాళ్ళ బాబాయ్ ఒకసారి అన్నాడంట వాడితోటి.
అది అంటే ఇంట్లో ఉండే వాతావరణం వాడిని ప్రేరేపించింది అలాగా.
అంటే హ్మ్, అప్పుడు చట్టం లేదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు మన పురాణాల్లో శ్రీకృష్ణుడు ఆడపిల్లల బట్టలు తీసుకెళ్ళాడు, దాచేశాడు అంటే అది ఒక పురాణం. ఆ రోజు చట్టాలు లేవు. కానీ ఈ ఆహ్, ఆహ్, మా పురాణాల్లో ఉంది కదా! ఈరోజు చేస్తానంటే కుదరదు కదా! అందుకని మనం సమాజంతో పాటు ఇవాల్వ్ అవ్వాలి. సమాజంతో పాటు మారాలి, నేర్చుకోవాలి అనేది ఉండాలండి. అ అక్కడ ఖచ్చితంగా ఆ పిల్లాడికి తెలియలేదు అది తప్పని. కానీ వన్స్ మనం తెలియజేసిన తర్వాత, చట్టం గురించి చెప్పిన తర్వాత ముప్పై సెకన్లు ఒక ఆడపిల్లని తేరిపారా చూడకూడదు అని చట్టంలో ఉంది అని ఎంతమందికి ఈరోజు మన భారతదేశంలో తెలుసు చెప్పు?
తెలీదు తెలీదు అంటే షేర్ చేస్తే you can put అదే.
తెలీదు. ఆహ్, మనం కేసు పెట్టొచ్చు. ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు ఆహ్, హ్మ్, ఉజ్వల గ్యాస్ బండ ఇచ్చిన విషయం పెట్రోల్ బంక్ దగ్గర పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉంటాయి.
కానీ ఇవి ఇవి పెట్టరుగా.
ఇవి ఎందుకు పెట్టరు? ఇప్పుడు చాలామంది పొలిటీషియన్స్ హ్మ్, ఫ్లెక్సీలు చూస్తున్నాం ఊరంతా ఇకిలిచ్చుకుంటా. హ్మ్, అరవై ఏళ్ళోడికి కూడా పుట్టినరోజులు చేస్తాం మనం. కానీ ఆ ప్లేస్‌ని మనం ఇలా సమాజానికి పనికొచ్చేట్టుగా ఎందుకు వాడుకోకూడదు? సినిమా హాళ్ళలో స్లైడ్స్ ఎందుకు వేయకూడదు? అసలు ప్ర
అసలు first of all sex offenders గురించి ఇక్కడ మన భారతదేశంలో వీడు అఫెండరు, వీడు పీడోఫీల్ అని కానీ ఇంకోటని కానీ ఇంకోటని కానీ పోస్టర్లు పెట్టే సిస్టము, పబ్లిక్ షేమింగ్ సిస్టమ్ మన దగ్గర లేదండి.
హ్మ్.
అది సెక్స్ రిజిస్ట్రీ లేదండి, అది రావాలి.
హ్మ్.
దాని మీద డిమాండ్స్ ఉన్నాయి. I think they should sex offenders registry అని ఉంటుంది. దాని మీద సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది, సెక్స్ అఫెండర్స్ రిజిస్ట్రీని ఓపెన్గా పెట్టాలి అని.
అవును
I think that should be done. Sex offenders most of the countries, foreign కంట్రీస్లో ఉంటుంది.
అవును ఉంటుంది.
ఇంకొకటి అంటే అది టైం పడుతుండొచ్చు బహుశా. మన దగ్గర అయితే డేటాబేస్ అంటూ పబ్లిక్ డేటాబేస్ అయితే లేదు, because unless ఈ ఉద్యోగాలు ఇవ్వాలన్నా పోలీస్ వెరిఫికేషన్ అంటున్నారు, కానీ జనరల్ కేసెస్ గురించి తెలుస్తుంది. బట్ స్పెసిఫిక్గా సెక్స్ అఫెండర్స్ రిజిస్ట్రీ అనేది it's very.
పైగా ఇంకొక గమ్మత్తండి, ఇప్పుడు వీడు ఎవడైతే నేను చేశాను చేశానని గంతులేస్తున్నాడో, నేనే చేశాను అని, వాడికి నాలుగు పెళ్ళిళ్ళు అయ్యాయని, ఒక భార్య చనిపోయిందని,
అసలు అలా అలాంటి వాడికి ఉద్యోగం,
అలాంటి వాడికి అక్కడ అక్కడ వాడు అసలు వాలంటీర్ ఎట్లా అయ్యాడండి? సివిల్ వాలంటీర్ ఎట్లా అయ్యాడండి?
అది అది చాలా పెద్ద క్వశ్చన్, అత్యంత ప్రశ్నార్థకమైన ఒక
ఇది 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 అసలు ఈ ప్రశ్నార్థకమైన ప్రశ్న అది.
ఇంకొకటి ఈ objectifying objectifying women in the cinema.
అంటే ఒకటండి ఇక్కడ చెప్పండి sir.
For example, ఒకప్పుడు నేను చూశాను ఒక మోహన్ బాబు సినిమా, ఒక అమ్మాయి ప్యూబర్టీ రాదు హీరోయిన్కి, లీడ్ ఫిమేల్ యాక్టర్కి, ఇతను చేయి పట్టుకోగానే she will become puberty. So అట్లాంటి భయంకరమైన ఇమేజరీతో ఉమెన్ని ఆబ్జెక్టిఫై చేసి ఐటమ్ సాంగ్ పెట్టి, so when you are objectifying women like that in films and hero female actor role ఏముంటుందండి?
ఇమేజరీ అదే
సినిమా అంతా మేల్ యాక్టర్ ఉంటాడు, ఫిమేల్.
ఏమి లేదు, లైఫ్లో కూడా అంతే.
ఇవే
సో ఆ సినిమా ప్రభావం ఎంత ఎక్కువ ఉంటుందండి.
చాలా, అంటే మనం నిజంగా పోన్ దాకా వెళ్ళక్కర్లేదండి, పోన్ పెద్ద చాలా పెద్ద మహమ్మారి సమస్య, కానీ మన సినిమాల్లో ఉన్నంత దారుణం ఇంకోటి లేదంటే
ఇంకొకటి హీరోయిన్ మొన్నగాక మొన్న ఒక రిలీజ్ అయిన హీరో ఈ సినిమాలో ఆ లీడ్ మేల్ యాక్టరు ఎక్కడ పట్టుకుంటాడు చెయ్యి, మీకు పోస్టర్లో కూడా వస్తుంది, రవితేజ సినిమా.
అవును, చీర దగ్గర పట్టుకుంటాడు.
సో ఇది ఇదంతా ఏమన్నా మనం మాట్లాడితే ఆ పిచ్చి ప్ర ప్రకోపంలో ఉన్న ఈ ఫ్యాన్స్ అందరికి కోపం వస్తుంది, మన మీద పడి రక్కేస్తారు. సో ఇదంతా భయంకర, అంటే it's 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 culture you are bringing in. మన మన సాహిత్యంలో ఎలాంటి కల్చర్ ఉంటే మన సినిమాలో ప్రభావం ఎక్కువ, ఆ సినిమాలో ఎలాంటి కల్చర్ ఉందో it will reflect outside.
ఖచ్చితంగా sir.
So apart from that in స్కూల్స్లో కూడా I think schools role as parents role, స్కూల్స్లో కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తున్నారు ఇప్పుడు. ఒకప్పుడు అది కూడా లేదు కదా.
అవును.
ఇప్పుడు ఇంకా they should further talk about this more.
కానీ we have అంటే అన్ఫార్చునేట్గా మనం ఒక చాలా అసహజ వాతావరణంలోకి వచ్చేసామండి. ఇదివరకు ఇప్పుడు నిజంగానే అంటే అల్లారు ముద్దుగా పెంచిన చిన్నపిల్లల్ని తాతయ్యలో మావయ్యలో వాళ్ళు చేరదీయాలంటే ఇప్పుడు ఈ ఈ ఈ కాన్సెప్ట్స్ అన్నీ అడ్డొస్తున్నాయి ఖచ్చితంగా. అంటే ఒక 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 గోడ వచ్చేసింది, ఆడపిల్లలు సురక్షితంగా లేరు అనే మెసేజ్ చాలా క్లియర్గా వెళ్ళిపోయింది. బట్ డెఫినెట్లీ I think ఇది ఇది ఒక ఒక డిబేట్తో తెలియదు కదా సుధాకర్ గారు అండ్ కృష్ణకుమార్ గారు, రమేష్ గారు, ముగ్గురిని ఒక లాస్ట్ క్వశ్చన్తో I want to wind up today. రేపు సుప్రీంకోర్టు హియరింగ్లో ఆర్ రాబోయే తదుపరి ఇన్వెస్టిగేషన్ ఏ దిశగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు sir? I think you're the expert ఇక్కడ.
అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పగలదు, టైం బౌండ్ సిబిఐకి నువ్వు ఇంత తొందరలో టైం బౌండ్ ఇన్వెస్టిగేషన్ చెయ్యి, టైం బౌండ్ ఛార్జ్షీట్ అయ్యి అని చెప్పగలదు సిబిఐకి. నా పర్యవేక్షణలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అని చెప్పగలదు ఒకవేళ ఉంటే జడ్జిమెంట్. అట్లనే కన్సర్న్ ఒక fast track court supreme court order చేయొచ్చు. ఒక ఫాస్ట్ ట్రాక్ ఇది సిబిఐ ఛార్జ్షీట్ వేయగానే ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఆర్డర్ చేసి ఇంత వేగంగా దర్యాప్తు ట్రయల్ జరగాలి అని చెప్తుండొచ్చు. బట్ సుప్రీంకోర్టు కూడా ఎలా ఉంటుంది, justice, natural law of justice, it should not pressurize So that if ఈ ఎవిడెన్స్ లేకుండా ఇతనికి శిక్ష వేసేయండి అని సుప్రీంకోర్టు చెప్పలేదు.
అది
సో ఇది ఇంకొకటి, Supreme Court may also ask investigate what are the conditions that led to, ఇంకా ఎవరైనా ఉన్నారా, or what are the conditions that led to the incident.
do you feel ఇంకెవరైనా ఉండే అవకాశాలు అంటే ప్రైమా ఫేసి మీరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో ఉన్నారు కాబట్టి
Safety ఉండ ఉండకపోవచ్చు because whatever that is coming up it could not be a case of gang rape, but we have to wait and see.
right అది
That's what the fault. మన జనరల్గా మీడియాలో ఉన్న ఫాల్ట్ ఏంటంటే ఎప్పుడైనా ఒక ఇన్సిడెంట్ జరగ జరగగానే దాని గురించి చిలువలు పలువలుగా వేరు వేరు థీరీస్.
కథనాలు కథనాలు
ఇప్పుడు సాకి అది టైగ్రస్ చచ్చిపోయినప్పుడు దాని మీద జయలలిత వచ్చి ఇక్కడ రక్తం తాగేసింది అన్నట్టుగా ప్రచారం చేశారు. అట్లనే ఏదైనా ఒక సెన్సేషనల్ ఇన్సిడెంట్ అవ్వగానే దాని చుట్టూ ఒక భ్రమలు ఒక ఎన్ని అల్లటం. బట్ ఈ ఈ medical doctor R G Kar P G medical doctor rape and murder heinous crime, ఘోరాతి ఘోరమైన క్రైము, భారతదేశంలో రిపీట్ అవుతూనే ఉన్నాయి దీర్ఘ. సో ఈ రిపీట్ అవ్వకుండా ప్రివెన్షన్కి ఏం తీసుకోవాలి? హాస్పిటల్లో డాక్టర్ సేఫ్టీయే కాదు, డాక్టర్లు అందరూ ఇవాళ బయటకు వచ్చి చాలా పోరాటం చేస్తున్నారు.
కానీ డాక్టర్లు అందరి కోసం రావచ్చు యాక్చువల్లీ పాపం వాళ్ళకి. అంటే నిజంగా because మీరు మీరు అన్నట్టు this high profile case, it demanded this attention అండి.
అంటే ఎవరైనా Yes.
But what about the fifteen cases in Telangana, are they less rape చెప్పండి?
కాదండి. మొన్న ముచ్చుమర్రిలో ఒకటి జరిగింది, మన కర్నూలు దగ్గర. ముగ్గురు మైనర్లు కలిసి ఒక ఎనిమిదేళ్ల అమ్మాయిని చంపేశారు. ఏది ఫస్ట్ రేప్ చేశారు, తర్వాత చంపేశారు. చంపేసిన తర్వాత వాళ్ళకి తత్వం బోధపడింది, ఏంటి ఇప్పుడు నేను ఈ బాడీని ఏం చేయాలి అని తల్లిదండ్రులకు చెప్పారు. చెప్తే మీకెందుకు, మీరేం భయపడకండి, మేము ఉన్నాం కదా అని చెప్పి తల్లిదండ్రులు ఆ బాడీని తీసుకెళ్ళి దానికి ఒక పెద్ద రాయి కట్టి, పిల్లలైతే అలా చేయగలిగేవాళ్ళు కాదు, వాళ్ళకి అంత థాట్ వచ్చేది కాదు, తీసుకెళ్ళి కృష్ణానదిలో పడేశారు. ఇప్పుడు ఇంతవరకు ఇంతకు ఇంతవరకు ఆ బాడీ దొరకలేదు. అయితే ఇట్లా జరుగుతున్న పరిస్థితుల్లో ఈ నేరం పట్ల ఇప్పుడు పదమూడేళ్లకే వీళ్ళు ఇంత నేరం చేశారు అంటే అమ్మో వీళ్ళు పెద్దయ్యాక ఇంకేం చేస్తారో అనే ఒక భయం ఆ తల్లిదండ్రుల్లో ఉండే ఆలోచన కనుక ఉండున్నట్లయితే కనుక వాళ్ళే తీసుకొచ్చి చట్టానికి అప్పచెప్పేవాళ్ళు. వీళ్ళు రేపు పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళు ఇంకెంత క్రూయల్గా తయారవుతారో తెలియదు.
బాబు
మరి ఈ ఈ పరి ఈ పరిస్థితుల్లో అసలు మనం మనం ఆలోచించాల్సింది ఎక్కడి నుంచి ఆలోచించాలి అంటే, నిర్భయ కేసు మనకి ఒక రకంగా మనందరికీ మనం అందరం చూసిన కాలంలో అదొక పెద్ద హై ప్రొఫైల్ కేసు.
అట్లీస్ట్ ఆ టైం
అక్కడ ఉన్నది డాక్టరా లేకపోతే యాక్టరా ఇంకోటి అనవసరం. ఒక మహిళ, ఆ మహిళకి ఈ విధంగా జరిగింది, రే అత్యాచారం జరిగింది, చావు అయిపోయింది.
అవును
ఇట్లాంటిది ఇంకొకటి జరగకూడదు అనే దానికోసం మనం అసలు ఒక క్రిమినల్ ఎట్లా తయారవుతున్నాడు, ఒక రేపిస్ట్ ఎందుకు తయారవుతున్నాడు ఈ సమాజంలో?
అనే దాని మీద? అందుకనే అతన్ని ఇన్వెస్టిగేట్ చేసి, ఇంటరాగేట్ చేసి, అతనికి ఏ ఏ కారణాలు అతని అతని మైండ్ సెట్ని అలా తయారు చేశాయి.
ఆ కారణాలు జోలి దగ్గరకు
అంటే సోషియోపాథిక్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళు మన మధ్యనే ఉన్నారు సుధాకర్ గారు.
మన మధ్యనే ఉన్నారు.
ఆ, వాళ్ళకి మరి how can you give them equal rights as everybody else?
Madam,
కాదండి, ఒక్క సెకండ్ అండి, రైట్స్ గురించి కాదండి ఇక్కడ మనం ఆలోచించాల్సింది. అసలు మనం ఇక్కడ ఈ పాయింట్లో ప్రభుత్వాలకి చిత్తశుద్ధి లేదు, ప్రభుత్వాలకే చిత్తశుద్ధి కావాలి అంతే.
Right right sir. Ramesh గారు, your final word sir.
Yeah yeah madam, ఇప్పుడు మేడం గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఆ రోజు ఆ పేరెంట్స్ తీసుకెళ్ళి ఆ బాడీని వాటర్లో పడేయకుండా పిల్లల్ని పోలీస్కి అప్పచెప్పి కనీసం కౌన్సిలింగ్ ఇస్తే tomorrow they might have become good citizens.
అది అవును,
మనం ఎందుకంటే వాళ్ళు చిన్న వాళ్ళు, వాళ్ళకి తెలీదు. ఈరోజు ఏంటంటే మ్యామ్, మీరు సుప్రీంకోర్టులోనే జడ్జికి తెలుస్తుంది what is correct అన్నది, అలాగే వాదించే లాయర్స్ కూడా తెలుస్తుంది, తెలియకుండా ఉండదు what is correct what is wrong అన్నది. కాకపోతే ఇక్కడ ఏంటంటే బాగా ఎక్కువ డబ్బులు ఇచ్చి ఎవరిని లాయర్ పెట్టుకుంటారో వాళ్ళు గెలుస్తారు. అంటే
ఖచ్చితంగా ఇదైతే this is too much. ఈ ఈ కేసుకి చాలా అటెన్షన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీనికి ఒక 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 న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన పరిష్కారం రావాలని కోరుకుందాం త్వరలో.
మీ మీకు ఈ కేసే కాదు మేడం, ఏ కేసు అయినా ఈరోజు ఎట్లా అయిపోయిందంటే ఏ లాయర్ ఫేమస్, ఏ లాయర్ దగ్గర ఫీజు ఎక్కువ ఇస్తారో వాళ్ళే గెలుస్తున్నారు. Even if the person is correct అయినా వాళ్ళు గెలవట్లే.
రైట్
దాని గురించి ఏంటంటే అక్కడ జడ్జికి తెలుసు, but is a just silent spectator waiting for the accused. అంటే ఎవిడెన్స్ ఎవిడెన్స్ వస్తుంది వస్తుంది అని చూస్తూ ఉంటారు. కానీ జనరల్గా జరిగేది ఏంటంటే అక్కడ తప్పు ఉన్న వాళ్ళకే ఎవిడెన్సెస్ వస్తున్నాయి.
రైట్
సో దాని గురించి ఏంటంటే మ్యామ్, ఇప్పుడు ఈవెన్ లాయర్స్ కూడా కొంచెం జస్టిఫై అనమాట, మోరల్ వాల్యూస్తో ఆలోచించారు అనుకోండి, రాంగ్ అని తెలిసిన తర్వాత కేసే టేకప్ చేయకూడదు.
అంటే కొన్ని కేసెస్కి అసలు ఇలాంటి ప్రొసీడింగ్స్కి అవసరం కూడా ఉండకూడదు అని అని మీరు అంటున్నారు. మళ్ళీ that is far fetch. కానీ అట్లీస్ట్ త్వరితగతన దీని ఇన్వెస్టిగేషన్ పూర్తయి మనం తీసుకోవాల్సిన ఇతర వ్యవస్థీకృత చర్యలన్నీ కూడా తీసుకునే దిశగా ఒక మాన్యువల్ తయారవ్వాలి. ఒక్కొక్క ఇలాంటి సంఘటన మనకి నిజంగా విలువైన ఆ, పెద్ద జీవితకాలం పాటు ఉండిపోయే గుణపాఠం నేర్పాలని కోరుకుందాం. సుధాకర్ రెడ్డి గారు, thank you so much. Krishnakumar గారు, thank you so much. Ramesh గారు, thank you so.